దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. అప్పుడు అది అపవిత్రాత్మ కేకవేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. సాతాను అపవాది ఒక వ్యక్తి దగ్గరికి వచ్చాడు అంటే తన చివరిదాకా పోరాడకుండా ఎప్పుడూ తన స్థానాన్ని వదిలి వెళ్ళడు. అలానే మన జీవితాల్లో కూడా ఏదో సరదాగా పిల్లలు కానివ్వండి, యవనస్తులు కానివ్వండి, ఇంకా పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఏదో సరదాగా చేద్దాంలే అనుకుంటే ఆ సరదా పోయి, ఆ సరదా శృతి మించిపోయి చివరిదాకా ఆ వ్యక్తిని పాడు చేసేదాకా అపవాది వదిలిపెట్టడు. ఏదైనా వ్యసనాలు కావచ్చు, ఆ వ్యసనాలు ఏదో సరదాగా చే చేద్దాంలే అన్నట్లుగా ప్రారంభిస్తారు మొదట. తర్వాత చివరి వరకు ఆ వ్యక్తిని అధఃపాతాళానికి తొక్కేదాకా అపవాది చివరి దాకా పోరాడకుండా ఎప్పుడూ వదిలి వెళ్ళడు. అలానే ఇప్పుడు ఈ అపవాదిని చూస్తే చివరి దాకా పోరాడకుండా వదిలి వెళ్ళడు. అదే మనం కూడా దేవుని అపవాదితోటి పోరాడాలంటే మనకి కూడా దేవుని శక్తి చాలా అవసరం. దేవుని శక్తిలో దేవుని శక్తి కలిగి మనము అపవాదితో పోరాడాలంటే, చివరి వరకు పోరాడాలంటే మనం కన్నీళ్ళు రక్తము కార్చాల్సి ఉంటుంది. కన్నీళ్లతోటి, ప్రార్థన విజ్ఞాపనలతోటి, దేవుని వాక్యం వాక్యంతో మనం అపవాదిని ఎదిరించగలము. దురాత్మ చివరిదాకా పోరాడకుండా ఎప్పుడూ తన స్థానాన్ని వదిలి వెళ్ళదు. మనం కూడా సరదాగా కాలక్షేపం చేయటం మూలాన ఎలాంటి ఆత్మీయ మేలును పొందలేము. కానీ యుద్ధరంగంలో నిలిచి పోరాడితేనే మనకు రావాల్సిన దాన్ని దక్కించుకోగలం. ఆత్మీయంగా కూడా ఇదే వర్తిస్తుంది. ఆత్మీయ స్వాతంత్రాన్ని ఆశించిన ప్రతి విషయంలోనూ రక్తాన్ని కార్చవలసి ఉంది. నెమ్మదిగా వాదిస్తే అపోలోను పారిపోడు, దారికి అడ్డంగా పరుచుకొని నిలబడే ఉంటాడు. మనం కన్నీళ్లు రక్తం కార్చి మన దారిని సుగమం చేసుకోవాలి. ఇది మనం గుర్తుంచుకోవాలి. లేకపోతే మనకున్న ఇతర భారాలకి ఈ అజ్ఞాన భారాన్ని చేర్చుకున్న వాళ్ళం అవుతాము. మనం తిరిగి పుట్టింది శిశు శిశు సంరక్షణ కేంద్రాల్లోని మెత్తని పట్టుపరుపులో పడుకోవటానికి కాదు, ఆరుబయట నిలబడి తుఫాను తాకిడిని తట్టుకోవటానికే, దాని బీభత్సంలో నుంచి మన శక్తిని జుర్రుకోవటానికే. ఘోర శ్రమల ద్వారా దేవుని రాజ్యంలో ప్రవేశించాలి.
చెరసాల, ఖడ్గం, అగ్నిగుండం అన్నిటికీ ఎదురు నిలిచిన మన తండ్రుల విశ్వాసం. ఈ మాటలు వింటే మనకెంత గర్వం. మన తండ్రుల విశ్వాసం, పరిశుద్ధ విశ్వాసం, దానికి వారసులమవుదాము. చీకటి కొట్టుల్లో గొలుసులతో కట్టారు. వాళ్ళ మనసులు, ఆత్మలు స్వతంత్రాలే. వారి సంతానం అదే దారిన వెళ్ళగలిగితే ఎంత మేలు, అది వాళ్ళకెంత క్షేమం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. మొట్టమొదట నాయనా కాలక్షేపం కోసం సరదాగా ప్రారంభించిన తర్వాత అవి ఆ వ్యసనాలు నా తండ్రి ఒక వ్యక్తిని పాడు చేసే వరకు, పాతాళానికి త్రొక్కే వరకు నా తండ్రి నిద్రపోడు నాయన. అయ్యా, అపవాది ఆ రీతిగా పోరాడుచు ఉండగా అపవాదిని ఎదిరించే శక్తి కలిగిన వారం మేము అవటానికి మాకు శక్తిని అనుగ్రహించండి ప్రభా. స్తోత్రంలోనైనా కన్నీళ్లు రక్తాన్ని కార్చవలసి ఉంటుందని మీ మాటలు మాకు తెలియపరుస్తూ ఉన్నాయి. అవును తండ్రి, కన్నీళ్లతో నా తండ్రి మీ సన్నిధిలో అయ్యా గోజాడటానికి, మీ సన్నిధిలో వేడుకోవటానికి సహాయం చేయండి తండ్రి. అటువంటి శక్తిని మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. స్తోత్రంలోనైనా అయ్యా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అపవాది నా తండ్రి ఎంతోమంది వ్యక్తులను అయ్యా పీడిస్తూ నా తండ్రి నాయనా ప్రభా అయ్యా విలవిలలాడిస్తూ ఎంతోమంది జీవితాలను పాడు చేస్తూ సర్వనాశనం చేస్తూ నాయనా ప్రభా అపవాది తిరుగులాడుచూ ఉన్నాడు నా తండ్రి. అయితే నా తండ్రి అటువంటి వాని చేతుల్లో నుంచి నాయనా ప్రభా మా బిడ్డలను నాయనా ప్రభా అటువంటి వ్యసనాలకు గురైన వారిని విడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా బంధకాల నుంచి, అయ్యా సంకెళ్ల నుంచి విడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీ కృపను అనుగ్రహించండి, దయ చూపించండి, కనికరించండి ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభా. అనేక శ్రమలు అనుభవించిన మీదట మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని. అవును తండ్రి నాయనా ప్రభా, మేము నా తండ్రి ఎన్నో శ్రమలను అనుభవించి మీ రాజ్యంలో ప్రవేశించటానికి మాకు శక్తిని అనుగ్రహించండి ప్రభా. మీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. స్తోత్రములు నా తండ్రి. మా పితరుల విశ్వాసము, మన తండ్రుల విశ్వాసము అవును తండ్రి నాయనా ప్రభా. అయ్యా వాళ్ళ యొక్క పరిశుద్ధ విశ్వాసాన్ని మేము వెంబడించటానికి మీ కృపను అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరే సహాయం చేసి మీ నామానికే మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.